నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకోటి ఈనాడు పేపర్ అన్ని పేపర్లలో ఒక వార్త ఇచ్చిండ్రు. అది దక్షిణాదిపై కేంద్రం డీలిమి డీలిమిటేషన్ కుట్ర జరుగుతుంది, ఆయా రాష్ట్రాల ప్రజలకు భాజపాను ఆదరించడం లేదని కక్షతోనే ఈ డీలిమిటేషన్ కుట్ర జరుగుతూ ఉన్నది, రాష్ట్రాలపై వివక్ష ప్రదర్శిస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. అది అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. దాన్ని ఒకసారి చూసుకుంటే దక్షిణాది రాష్ట్రాలపై కక్ష, ఎన్నికలలో తక్కువ సీట్లు ఇచ్చిందని చెప్పేసి మోదీ ప్రతీకారం తీర్చుకుంటా ఉన్నాడు. ప్రాతినిధ్యం తగ్గి తగ్గించేందుకే పునర్విభజన ఆయుధం, అఖిలపక్ష సమావేశం ఎందుకు నిర్వహించడం లేదు? పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారంగా డీలిమిటేషన్ చేపట్టాలి. హిందీ జాతీయ భాష కాదు, బలవంతంగా రుద్దొద్దు. హిందీ జాతీయ భాష కాదు, బలవంతంగా రుద్దొద్దు. దేశంలో రెండో స్థానంలో ఉన్న తెలుగు ప్రాధాన్యత ఏది? గుజరాత్కు ప్రధాని బ్రాండ్ అంబాసిడర్ అయితే నేను తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్ను. ఆయనది టెస్ట్ మ్యాచ్, నాది ట్వంటీ మ్యాచ్. ప్రధానిగా మోదీని గౌరవిస్తా, రాజకీయంగా విభేదిస్తా. ఫలితాలు ఉండడంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. ఒలింపిక్స్ అలా అలహాబాద్ కాదు, తెలంగాణ అనువైన ప్రాంతం అని చెప్పేసి నిన్న ఇండియా టుడే ఇచ్చేటువంటి ఒక ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఇవన్నీ లేవనెత్తిండు. వాస్తవానికి ఏంటంటే ఈ దక్షిణాది రాష్ట్రాలపై కుట్ర జరుగుతుంది, దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతున్నాయని చెప్పేసి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా గత రోజుల నుంచి ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉన్నది, దానివల్ల మా పార్లమెంటులో మా ప్రాబల్యం తగ్గిపోతుంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. అని చెప్పేసి నిన్న కూడా ఆయన ఒక ఏడు ముఖ్యమంత్రులకు రాండి మనం చర్చించుకుందాము, దీనిపైన మనం చర్చలు చేద్దాము, ఎందుకంటే దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయి, అంటే మన హక్కులను మనం కోల్పోతాం, ఎందుకంటే మన ప్రాతినిధ్యం తగ్గిపోతుంది కాబట్టి మనకు రావాల్సిన దాన్ని మనం కోల్పోతాం. ఎప్పుడైతే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం తీసుకుంటే ఆ నిష్పత్తి ప్రకారం తీసుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఆ కుటుంబ నియంత్రణ పాటింపులలో ఈ దక్షిణాది రాష్ట్రాలు ఆ అనుకూలంగా ఉన్నాయి, అవి అమలు చేసినాయి. దానివల్ల ఇక్కడ సంతానం ఇట్లా వాళ్ళు ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకోవడం వల్ల జనాభా తగ్గిపోయింది. వే ఉత్తరాది రాష్ట్రాలేమో ఆ యొక్క ఏం పాటించలేదు, దానివల్ల వాళ్ళు ఎక్కువ సీట్లు పొందుతారు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా బీజేపీకి అనుకూలంగా వాళ్ళు ఈ ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఈ డీలిమిటేషన్ జరిగితే ఇక్కడ మనం నష్టపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి జనాభా తామాషా ప్రకారం కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం తేలాలని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలు అన్యాయం జరగాలంటే ఆ విధంగా చేయాలని చెప్పేసి స్టాలిన్ మన ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. దానికి నిన్న ఆయన ఇండియా టుడేకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఆ విషయాలను లేవనెత్తి అది ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఈ నియోజకవర్గాల పునర్విభజన విభజన అనేది ఇక జరిగితే మాత్రం ఖచ్చితంగా మనకు సీట్లు మాత్రం పెరిగాయి. ఎందుకంటే మన జనాభా ప్రాతిపాదికంగా పెరుగుతాయి కాబట్టి మన కుటుంబ నియంత్రణ పాటించారు కాబట్టి దక్షిణాది రాష్ట్రాలు వందకు వంద పాలు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. మొన్న తమిళనాడులో ఆ మన హోం కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా కూడా చెప్పిండు, మీ సీట్లు తగ్గాయా మీరు బాధపడొద్దు, కానీ పెరిగాయా అని మాత్రం చెప్పాలి. ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో పెరుగుతాయి, ఇక్కడ మాత్రం ఉత్తరప్రదేశ్ చూసుకుంటే అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వాన్ని అక్కడ ఢిల్లీ ప్రభుత్వం కూడా శాసించే స్థాయిలో ఉంటారు వాళ్ళంతా, వాళ్ళ హక్కులను వాళ్ళు సాధించుకున్నారు. ఎందుకంటే జనాభా తామాషిక ప్రకారం ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, లోకసభ ఎన్నికల్లో తక్కువ సీట్లు ఇచ్చినటువంటి దక్షిణాదిలో ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి ప్రధానమంత్రి ఆలోచిస్తాడు. ఎందుకంటే ఇక్కడ వేరే పార్టీలకు ఓట్లు ఇస్తాను కాబట్టి వాళ్ళ మీ కక్ష తీర్పు కోసం ఈ డీలిమిటేషన్ ప్రక్రియ తీసుకొచ్చిండు, దానివల్ల మేము నష్టపోయే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి ఆ ఢిల్లీలో ఆ దానికి ఇండియా టుడే సంబంధం దానికి సంబంధించినటువంటి దాంట్లో ఆయన ఒక మాట చెప్పిండు. ఇండియా టుడే కంప్లైంట్లో ఆయన మాట్లాడుతూ దక్షిణాది ప్రాధాన్యం తగ్గించేందుకు వీళ్ళ ప్రాధాన్యం తగ్గించాలి. ఎందుకు తగ్గిస్తారా అంటే జనాభా తక్కువ ఉన్నది కాబట్టి, జనాభా తక్కువ ఉన్నది కాబట్టి సీట్లు తక్కువ ఉంటాయి, సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రాతినిధ్యం కూడా తగ్గుతుంది అనే దానిపైన ఆయన చూసిండు. అయితే ఈ పార్టీకి ఇచ్చినవి ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ ఒక రాష్ట్రం మనం ఒకసారి చూసుకుంటే ఉత్తరప్రదేశ్ ఉన్నదే, ఉత్తరప్రదేశ్లో మన దేశంలోనే పెద్ద రాష్ట్రంగా ఉంటుంది. ఇంకా జనాభా పాపులేషన్ ప్రకారం అక్కడ ఎనభై సీట్లు ఉన్నాయి వాళ్ళకు, ఎనభై సీట్లు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఎనభై సీట్లు ఎంపీ సీట్లు ఉంటే దాని ప్రకారంగా యాభై శాతం సీట్లు పెంచాలని అనుకుంటే అక్కడ నూట ఇరవై శా నూట ఇరవై సీట్లు పెరుగుతాయి. అంటే అక్కడ జనాభా లెక్కల ప్రకారంగా పెంచితే ఇంకొక నలభై సీట్లు పెరిగే అవకాశం ఉన్నది. ఆ నలభై సీట్లు పెరిగితే వాళ్ళు నూట ఇరవై పెరిగేటువంటి అవకాశం ఉన్నది. ఆ కాబట్టి అదే అదే సమయంలో మన తెల తమిళనాడు పక్కన తమిళనాడు రాష్ట్రం చూసుకుంటే అక్కడ ముప్పై సీట్లు ఉన్నాయి ప్రజెంట్. తమిళనాడులో ముప్పై సీట్లు ఉన్నాయి. అక్కడ యాభై శాతం చొప్పున జనాభా పెరిగినా కూడా ఇంకొక పది శాతం పెరిగింది. ఎందుకంటే అప్పటి నుంచి చూసుకుంటే జనాభా కుటుంబ నియంత్రణ పాటించారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రాతినిధ్య ప్రకారం చూసుకుంటే ముప్పై నుంచి యాభై శాతం పెరిగితే, ముప్పై తొమ్మిది నుంచి యాభై శాతం పెరిగితే ఇంకొక అరవై సీట్లు అవుతాయి. ప్రస్తుతం ఈ రెండు రాష్ట్రాల్లోని అసెంబ్లీ సీట్ల మధ్య తేడా నలభై సీట్లు మాత్రమే తేడా ఉన్నది. కానీ ప్రోరేటా ప్రకారం సీట్లను పెంచితే ఆ రేటా ఏకంగా అరవైకి చేరుతుంది. ఒక్క రాష్ట్రంలో ఇంత తేడా ఉంటే మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించ ప్రశ్నించిండ్రు. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రస్తుతం నూట ఇరవై ఆరు లోకసభ సీట్లు ఉన్నాయి. ఇక్కడ యాభై శాతం జనాభా పెంచారు. ఇప్పుడు అప్పటికున్న జనాభాకు రెండు ఇప్పటికున్న జనాభాకు పోల్చుకుంటే ఒక యాభై శాతం జనాభా పెరిగింది అనుకుంటే కూడా ఆ పెరిగితే కూడా ఒక గరిష్టంగా అరవై రెండు యాభై శాతం పెరిగితే గరిష్టంగా అరవై రెండు పెరుగుతాయని మొత్తం సీట్లు నూట ఎనభై సీట్లకు దాటవని వివరించిండ్రు. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి తగిన ప్రాతినిధ్యం లేదని మూడోసారి కేంద్రంలో అధికారంలో వచ్చిన పార్టీకి రెండు వందల నలభై సీట్లతో ఆ అధికారం గెలుచుకున్నది. కేవలం ఇరవై తొమ్మిది సీట్ల మాత్రమే ఇక్కడ గెలిచింది. అందుకే ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి భావిస్తుంది అని అంటారు. అందుకే అందరికీ మంచి జరగాలంటే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ఆ ఏర్పాటు చేసిన తర్వాత ప్రభుత్వం పైన నిర్ణయ అధికారాలపై ఎందుకు వదిలేస్తున్నారని చెప్పేసి ప్రశ్నించిన అన్ని రాజకీయ పార్టీలను పిలిచి చర్చించి డిమాండ్ చేసింది. కుటుంబ నియంత్రణ విధానానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన జరగాలని చెప్పేసి ఇండియా ఇండియా టుడేకి సంబంధించినటువంటి దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఆ విషయాన్ని లేవనెత్తిండు. ఇక చూడాలి ఇదంతా ఏం జరుగుతుంది ఏం కథ అని చెప్పేసి. ఇంకోటి కూడా బీజేపీ ప్రభుత్వం ఉచితాలు ఏమే అని చెప్పేసి అంటది. కానీ నిన్న ఢిల్లీలో జరిగిన ఎలక్షన్లలో ఉచితాలకు మొత్తం వాళ్ళ మీద రుద్ది అక్కడ గెలుపు దిశగా అడుగులేసిరని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక చూడాలి ఏం జరుగుతుంది ఏం కథ అనే విషయాన్ని చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను.